సో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Devilal Agriculture యూట్యూబ్ ఛానల్. నా పేరు దేవిలాల్. సో ఈ మధ్య కాలంలో కురుస్తున్న అధిక వర్షాలతో చాలా మంది పత్తి రైతులు అయితే నష్టపోతా ఉన్నారు. సో మనకు తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలు జాగ్రత్త చర్యలు ఏమిటంటే, ఎక్కడైతే అధిక వర్షాలతోటి వాటర్ ఎక్కువైతే ఆగి ఉన్నాయో ఆ వాటర్ని అయితే ముందుగా తీసేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా మనకు వాటర్ వర్షాల కా- వర్ష అధిక వర్షాలు పడుతున్నప్పుడు చాలా వరకు డ్యామేజ్ అవుతుంటాయి. దాన్ని కవర్ చేయడానికి చాలా మంది ఎరువులు అయితే వేస్తూ ఉంటారు. సో ఎరువులు వేయకుండా ఆ, మనకు త్రిబుల్ నైన్టీన్ కానివ్వండి, twenty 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 eight twenty eight కానివ్వండి, ఇట్లా మనకు మైక్రో న్యూట్రిషన్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అవి తీసుకొని స్ప్రే చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఎరువులు వేయడం వల్ల ఏంటంటే మనకు వేరు వ్యవస్థ అనేది తీసుకోవడానికి అయితే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో డైరెక్ట్ స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే ఆకుల మీద పడి పత్రహరితం డైరెక్ట్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ఎక్కువ ఫలితాలు అయితే పొందుతారు. సో ఇంకో ఏంటి- విషయం ఏంటంటే మనకు ఆ, పూత అనేది ఎక్కువగా రాలిపోయి ఉంటుంది కాబట్టి మనకు గ్రోమర్లో ఫాంటాక్ ప్లస్ అని, అదేవిధంగా twenty eight twenty eight Insta అనే పౌడర్ అయితే దొరుకుతుంది. సో అది స్ప్రే చేయండి, మీకు డైరెక్ట్గా మీకు పూత అనేది ఎక్కువ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇంకా పూర్తి వివరాలతోనే మనకు లాంగ్ వీడియో చేయడం జరిగింది. సో Devilal Agriculture అనే నేమ్ కింద లింక్ అయితే ప్లేస్ చేస్తాము. సో ఆ వీడియోని చూడండి, మీకు ఇంకా అధిక సమాచారం అయితే ఉంటుంది. వీడియో చూసిన ధన్యవాదాలు. Thank you, bye bye.